అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 7 మహాచంద్రగ్రహణం ప్రభావం ఎవరిపై ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తి సమాచారం ప్రేక్షకులకు నమస్కారం. సెప్టెంబర్ 7, 2025 ఆదివారం నాడు విశ్వవాసునామ సంవత్సరంలో ఒక ముఖ్యమైన ఖగోళ సంఘటన జరగబోతుంది. అదే రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఇది భాద్రపద శుక్ల పౌర్ణమి తేదీలో కుంభరాశిలో పూర్వభద్ర నక్షత్రంలో సంభవించనున్నది. గ్రహణం అనే పదం వినగానే చాలామందిలో ఒక తెలియని భయం, కొంత ఆందోళన కలగడం సహజం. తరతరాలుగా మనం వింటున్న కథలు, నమ్మకాలు దేనికి కారణం కావచ్చు. కానీ వాస్తవానికి గ్రహణం అనేది మనం భయపడాల్సిన విషయం కాదు. ఇది విశ్వంలో నిరంతరం జరిగే అద్భుతమైన ప్రక్రియలో ఒక భాగం. సూర్యుని చుట్టూ భూమి, భూమి చుట్టూ చంద్రుడు తిరిగే క్రమంలో సూర్యుడు, భూమి మరియు చంద్రుడు ఒకే సరళ రేఖపై వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అంటే సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుగా వస్తుంది. ఈ భూమి నీడ చంద్రునిపై పడడమే మనం చూసే చంద్రగ్రహణం. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఖగోళ మార్పులు కేవలం ఆకాశానికి పరిమితం కావు. వాటి ప్రభావం భూమి మీద, దానిపై నివసించే సమస్త ప్రాణుల మీద ఉంటుంది. ఈ గ్రహణాల ద్వారా ప్రకృతిలో రాబోయే మార్పులను, మానవుల జీవితాలపై వాటి ప్రభావాన్ని మన మహర్షులు, పండితులు ఎప్పుడో అంచనా వేశారు. కాబట్టి దీనిని ఒక భయానక సంఘటన కాకుండా ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రీకృతమయ్యే సమయంగా భావించి దాన్ని మన మేలు కోసం ఎలా ఉపయోగించాలో తెలుసుకోవడం ముఖ్యం. ఈ చంద్రగ్రహణాన్ని ఎవరు చూడాలి, ఎవరు చూడకూడదు అనే దానిపై ప్రాచీన గ్రంథాలు, శాస్త్రాలు చాలా స్పష్టంగా నియమాలను నిర్దేశించాయి. ఈసారి గ్రహణ పూర్వభద్ర నక్షత్రంలో సంభవిస్తుంది కాబట్టి పూర్వభద్ర నక్షత్రంలో పుట్టిన వారు ఈ గ్రహణాన్ని చూడకపోవడం ఉత్తమం. దీని వెనుకున్న కారణం ఏమిటంటే ఈ సమయంలో ఆ నక్షత్రం యొక్క శక్తి గ్రహణ ప్రభావానికి ఎక్కువగా లోనవుతుంది. ఆ నక్షత్రంలో జన్మించిన వారిపై ప్రభావం మరింత తీవ్రంగా ఉండే అవకాశం ఉందని మనకు జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు గ్రహణాన్ని అసలు చూడకూడదని శాస్త్రాలు గట్టిగా చెప్తున్నాయి. గ్రహణ సమయంలో వెలువడే అతీంద్రియ శక్తులు, కాస్మిక్ కిరణాలు సున్నితమైన స్థితిలో ఉన్న గర్భస్థ శిశువుపై ప్రభావం చూపే అవకాశం ఉందని పెద్దలు నమ్ముతారు. కేవలం గ్రహణాన్ని చూడడమే కాదు, గ్రహణ సమయంలో ఇంటి సందుల్లో నుంచి, కిటికీల నుండి, నేలపై కూడా చంద్రుని నీడ కూడా చూడరాదని జ్యోతిష్య గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. ఇది ఒక ముందు జాగ్రత్త చర్యగా భావించాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ గ్రహణం ప్రభావంపై కొన్ని రాశుల వారిపై, నక్షత్రాల వారిపై ఎక్కువగా ఉంటుంది. పూర్వభద్ర నక్షత్రం గ్రహణం ఈ నక్షత్రంలో జరుగుతుంది కాబట్టి వీరు ఖచ్చితంగా చూడకూడదు. పునర్వాసు, విశాఖ నక్షత్రాలు, ఈ నక్షత్రాల వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకపోవడం మంచిది. ఇక కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన రాశుల వారు, ఆ రాశుల వారి గ్రహణ ఫలితాలు అంత అనుకూలంగా లేవు కాబట్టి వీరు కూడా గ్రహణాన్ని చూడకుండా ఇంట్లో ఉండి దైవారాధన చేసుకోవడం శ్రేయస్కరం. శాస్త్రం యొక్క నియమాన్ని చెప్పినప్పుడు దానిని ఎందుకు అని ప్రశ్నించి తర్కించడం కన్నా మన పెద్దలు మన మేలు కోసమే చెప్పారని భావించి దానిని శ్రద్ధగా పాటించడం మన సనాతన ధర్మంలో ఒక భాగం. ఆ నియమాల వెనుక ఒక లోతైన వైజ్ఞానిక మరియు ఆధ్యాత్మిక కారణాలు ఉంటాయి. ఇక ఇప్పుడు గ్రహణ సమయాల గురించి వివరంగా తెలుసుకుందాం. గ్రహణ స్పర్శకాలం రాత్రి 9:57 ఈ సమయం నుండి గ్రహణం పుణ్యకాలం ప్రారంభమవుతుంది.
గ్రహణ మధ్యకాలం రాత్రి 11:32. ఈ సమయంలో గ్రహణ ఉచ్చ స్థితిలో ఉంటుంది. గ్రహణ మోక్షకాలం తెల్లవారుజామున అంటే సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 1:27 గ్రహణ మోక్షకాలం. మొత్తం గ్రహణ పుణ్యకాలం 3 గంటల 10 నిమిషాలు. ఈ 3 గంటల 10 నిమిషాల సమయం ఆధ్యాత్మిక అత్యంత శక్తివంతమైనది. ఈ సమయంలో చేసే జపం, ధ్యానం, పారాయణం వంటి మామూలు సమయంలో చేసే వాటికన్నా 100 రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయని నమ్మకం. గ్రహణానికి ముందు, గ్రహణ సమయంలో ఆహారం విషయంలో కొన్ని నియమాలను పాటించాలి. గ్రహణం ప్రారంభం అవ్వడానికి కనీసం 3 గంటల ముందే భోజనం పూర్తి చేయాలి. గ్రహణ సమయంలో వాతావరణంలో సూక్ష్మజీవులు వృద్ధి చెంది ఆహారం త్వరగా కలుషితమవుతుందని, జీర్ణ వ్యవస్థపై కూడా ప్రభావం పడుతుందని శాస్త్రం చెబుతూ ఉంది. అందుకే గ్రహణ సమయంలో భోజనం చేయకూడదు. అయితే ఈ సమయంలో అందరికీ వర్తించవు. చిన్నపిల్లలు, వృద్ధులు, అనారోగ్యంతో బాధపడేవారు, గర్భిణులు ఈ నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. వారికి సాయంత్రం 4:45 లోపే తేలికపాటి ఆహారాన్ని ఇవ్వచ్చు. వండిన పదార్థాలపై దర్భ అంటే గరిక వంచడం వల్ల గ్రహణ ప్రభావం వాటిపై పడదని కూడా ఒక నమ్మకం ఉంది. గ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేసి ఆ తర్వాతనే ఆహారాన్ని తీసుకోవాలి. మన శాస్త్రాలు గ్రహణ సమయంలో చేయాల్సిన, చేయకూడని పనులను స్పష్టంగా వివరించాయి. స్పర్శ స్నానం జపత్ కుర్యాత్ మధ్య హోమం సురార్చనం మధ్యమానే సదానం విముక్తి స్నానం ఆచరిత్. ఈ శ్లోకం ప్రకారం స్పర్శకాలంలో వెంటనే స్నానం చేసి ఇష్టమైన దైవాన్ని ప్రార్థిస్తూ జపం లేదా మంత్ర పఠనం ప్రారంభించాలి. గురువు ద్వారా ఉపదేశం పొందిన మంత్రాన్ని జపించడం చాలా శ్రేష్టం. మధ్యకాలంలో ఈ సమయంలో హోమం చేయడం, దేవతా మూర్తులను పూజలు చేయడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. హోమం చేసే సౌకర్యం లేని వారు ఇంట్లోని దీపం వెలిగించి స్తోత్ర పారాయణాలను చేసుకోవచ్చు. మోక్ష సమయం ఈ సమయంలో దాన ధర్మాలు చేయడం వల్ల చాలా ముఖ్యమైనది. మోక్షం తర్వాత మళ్ళీ స్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకొని దైవానికి నైవేద్యం సమర్పించి ఆ తర్వాత భోజనం చేయాలి. గ్రహణ సమయంలో చేసే దానానికి అమోఘమైన శక్తి ఉంటుంది. శాస్త్రం ప్రకారం గ్రహణ సమయంలో చేసే చిన్న చిన్న దానం కూడా వివరంగా తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణం 12 రాశుల వారిపై వేరువేరు ప్రభావాలు చూపుతుంది. మంచి ఫలితాలు ఏ రాశుల వారి మీద ఉందో ఇప్పుడు చూద్దాం. మేషరాశి, వృషభ, కన్యా, ధనస్సు రాశి వారికి గ్రహణ అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే కొన్ని రాశుల వారికి వీరు గ్రహణాన్ని చూడవచ్చు. వీలైతే సమీపంలోని నదుల్లో స్నానాన్ని ఆచరించి దైవారాధన చేసుకోవడం ఉత్తమం. అలాగే శుభ ఫలితాలు పొందుతారు. సాధారణ ఫలితాలు మిథునం, అలాగే తుల, మకర రాశుల వారికి గ్రహణ మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. వీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, కానీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. గ్రహణ సమయంలో దైవారాధన చేయడం మంచిది. ప్రతికూల ఫలితాలు కర్కాటకం, వృశ్చికం, కుంభ, మీనరాశుల వారికి వారి గ్రహణం కొంత ప్రతికూల ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. కాబట్టి ఆ రాశుల వారు గ్రహణ సమయంలో బయటికి రాకపోవడం, ప్రయాణాలు చేయకపోవడం, ఎవరితోని వాదనలకు దిగకపోవడం మంచిది. గ్రహణం ముగిసిన తర్వాత తప్పకుండా స్నానం చేసి సంకల్పం చెప్పుకొని శక్తి మేర దానం చేయాలి. ఇలా దానం చేయడం ద్వారా దోష పరిహారాన్ని చేసుకోవచ్చు. గ్రహణం అనేది భయపడాల్సిన చీకటి కాదు, మనలోని ఆధ్యాత్మిక శక్తిని జాగృతం చేసుకోవడానికి లభించిన ఒక అద్భుతమైన అవకాశం. ఈ పవిత్రమైన సమయంలో భగవాన్ నామస్మరణంతో దాన ధర్మాలతో గడపడం ద్వారా గ్రహణ దోషాల నుండి బయటపడి శుభ ఫలితాలను పొందవచ్చు. అందరూ బాగుండాలి, అందరికీ శుభం కలగాలని కోరుకుందాం. ముందుగా వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.